Hi everyone, welcome to my channel Anjali Krishna. ఇవాళ టేస్టీగా ఈజీగా అయిపోయే చికెన్ దం బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా నా స్టైల్లో కాదు, మా హస్బెండ్ స్టైల్లో. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా బాస్మతి రైస్ని అరగంట వరకు నానబెట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఆ తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఉల్లిపాయలను కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చికెన్ మ్యారినేట్ చేసుకోవడం కోసం కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, చికెన్ మసాలా, బిర్యానీ మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని, అలాగే కొంచెం పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా ఆయిల్ ఇవన్నీ వేసుకొని చికెన్ని నానబెట్టుకోవాలి. అలాగే ఇందులో నిమ్మకాయ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక అరగంట వరకు నానితే ఉప్పు అనేది చికెన్ పీసెస్కి బాగా పడుతుంది. ఇంకా టైం ఉంటే ఇంకాసేపు నానబెట్టుకుంటే చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా మీ శ్రీవారు ఇలాగే ప్రేమగా కుక్ చేస్తూ ఉంటారా? కుక్ చేస్తూ ఉంటారా లేదా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు రైస్ని బాయిల్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ పోసుకోవాలి. వాటర్ అనేది కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. ఇందులోనే బిర్యానీకి సంబంధించిన హోల్ గరం మసాలాస్ అన్నీ కూడా వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, brown onions, ginger garlic paste, కొద్దిగా ఆయిల్, అలాగే సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వాటర్ ఎలా ఉండాలంటే చాలా ఉప్పగా ఉండాలి, అప్పుడే ఈ ఉప్పు అనేది రైస్కి పడుతుంది. ఇవన్నీ ఒకసారి కలుపుకొని వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ఏదైతే నానబెట్టుకుని ఉంచుకున్నాం బాస్మతి రైస్ అవి యాడ్ చేసుకోవాలి. రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయితే సరిపోతుంది. నానిన బాస్మతి రైసే కాబట్టి చాలా తొందరగా ఉడికిపోద్ది. ఈ లోపు మనం చికెన్ని మనం ఏదైతే గిన్నెలో వండుకుంటామో దాంట్లో అరేంజ్ చేసుకుందాం. గిన్నెలో అడుగున కాస్తంత నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకొని చికెన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. బిర్యానీ కాబట్టి ఎంజాయ్ చేస్తూ కుక్ చేస్తున్నారు శ్రీవారు. రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత మనం ఏదైతే చికెన్ స్ప్రెడ్ చేసుకొని పెట్టుకున్నామో దానిపైన రైస్ని లేయర్గా వేయాలి. రైస్ వేసిన తర్వాత పైనుంచి కొద్దిగా కొత్తిమీర, పుదీనా చల్లుకొని, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఒక మీడియం సైజ్ గ్లాస్తో రైస్ కుక్ చేసుకున్న వాటర్ కూడా వేసుకోవాలి. కాస్తంత నెయ్యి కూడా వేసి మూత పెట్టేసుకోవాలి. బిర్యానీ చేసుకుంటున్న గిన్నె అడుగు మందంగా ఉంటే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. ఇక్కడ హీట్ చేసుకున్న తవా మీద ఉన్నాను. ముందుగా ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్ మీద, ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద, అలాగే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్ మీద పెట్టి ఆవిరి బయటికి పోకుండా కవర్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ బిర్యానీ అనేది కుక్ అయ్యేలోపు మనం రైస్ ఉడకపెట్టుకొని పక్కన పెట్టిన వాటర్ ఉన్నాయి కదా, అందులో ఒక గ్లాస్కి ఇంకో గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని నిమ్మకాయ పిండుకొని కాస్తంత మిరియాల పొడి కూడా చల్లుకొని తిప్పేసి గ్లాసులో పోసి సర్వ్ చేసి తాగితే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
ఈలోపు మన బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఎగ్స్ నేను కంగారు పడకండి, అది ఎగ్స్ వేసిన క్లిప్ అనేది మిస్ అయింది. ఇప్పుడు రైస్ అనేది విరగకుండా కింద నుంచి మసాలా అంతా కలిసేలాగా బిర్యానీని తిప్పుకొని ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకుంటే ఎంతో గుమగుమలాడే టేస్టీగా ఉండే ఈజీ అయిన చికెన్ దం బిర్యానీ రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.